Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి సర్కారు మీద ఉద్యోగులకు అప్పుడే విరక్తి వచ్చేసిందా? రాష్ట్రాల స్థాయిలో చూసుకుంటే ఏ ప్రభుత్వం అయినా మారడానికి ప్రభుత్వ ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తారని అంటారు. చరిత్ర కనుక చూస్తే ఇదే సత్యమని కూడా అనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఏకంగా మూడున్నర దశాబ్దాలకు పైగా సర్వీసులో ఉంటారు. అంటే వారి సర్వీస్ కాలంలో ఏడు నుంచి ఎనిమిది దాకా సార్వత్రిక ఎన్నికలను చూస్తారు. ఇక వారు ప్రభుత్వంలో కీలకమైన భాగం. వారు తలుచుకుంటే ఎవరైనా రాజు అవుతారు, అలాగే తరాజులు కూడా అవుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఎన్నికకు ఒకసారి తమ రాజకీయ విధానాలను మార్చుకుంటారని చెబుతారు. అలాగే జరుగుతోంది కూడా. ఉమ్మడి ఏపీలో చూస్తే అటు కాంగ్రెస్ ఇటు tdp మాత్రమే రాజకీయ ప్రత్యర్థులుగా ఉండేవి. ఈ రెండు పార్టీలను ఎంచుకుంటూ తడవకో పార్టీని ఉద్యోగులు అధికారంలోకి తెచ్చారు. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు దాకా రెండుసార్లు tdp వస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ రెండుసార్లు అధికారంలో ఉంది. ఇది ఒకంత మార్పుగా చూడాలి. విభజన ఏపీలో చూస్తే ఒకసారి tdp రెండు వేల పద్నాలుగు ఉద్యోగుల మద్దతుతో గెలిచిందని చెబుతారు. విభజన ఏపీలో చూస్తే ఒకసారి tdp రెండు వేల పద్నాలుగులో ఉద్యోగుల మద్దతుతో గెలిచిందని చెబుతారు. రెండు వేల పంతొమ్మిదిలో సిపిఎస్ రద్దు అన్న హామీతో వైసీపీని గెలిపించారని అంటారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడం వెనుక ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర గణనీయంగా ఉంది అని ప్రచారంలో ఉన్న మాట. ఇవన్నీ పక్కన పెడితే కూటమి పాలనకు ఏడాది కాలం అవుతోంది. ఇంకా నాలుగేళ్ల పాటు సమయం ఉంది. ఇంతలోనే ప్రభుత్వ ఉద్యోగులలో మార్పు వచ్చిందా అన్న చర్చ సాగుతోంది. ఇలా ఎందుకంటే కొంతమంది మాజీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నాయకులు తాజాగా వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులలో కూటమి ప్రభుత్వం తీరు పట్ల మార్పు వచ్చిందని చెబుతున్నారు. అంటే వారిలో మెల్లగా అసంతృప్తి మొదలైందని, అది మరింతగా పెరుగుతుందని వారు అంటున్నారు. వారందరినీ వైసీపీ వైపుగా మళ్లిస్తామని చెబుతున్నారు. ఇక వైసీపీకి అనుబంధంగా ఉన్న ఎంప్లాయీస్ పెన్షనర్స్ వింగ్ను బలోపేతం చేసేందుకు మేమంతా కృషి చేస్తామని అంటున్నారు. అలాగే రాష్ట్రం కోసం, ప్రజల కోసం జగన్ తీసుకుంటున్న ప్రతి నిర్ణయాన్ని ప్రజలు, ఉద్యోగుల దృష్టికి తీసుకువెళ్లేందుకు తాము కృషి చేస్తామని ఈ మాజీ ప్రభుత్వ ఉద్యోగులు చెబుతున్నారు. అంతేకాదు, మళ్లీ వైసీపీని అధికారంలోకి తెస్తామని వారంటున్నారు. ఇదిలా ఉంటే ప్రభుత్వ ఉద్యోగులలో ఇంతలోనే అంత మార్పు వచ్చిందా అన్న చర్చ సాగుతోంది. ఐదేళ్ల వైసీపీ పాలనలో తాము నానా రకాలైన ఇబ్బందులు, కడగండ్లు పడ్డామని ఉద్యోగులు, రిటైర్డ్ పెన్షనర్లు చెబుతూనే ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని వదిలించుకోవాలని వారు కంకణం కట్టుకుని మరీ పనిచేశారు. ఇక ప్రతి నెల జీతాలు కూడా అందని పరిస్థితి వైసీపీ ఏలుబడిలో ఉందని అప్పట్లో ఉద్యోగులంతా తీవ్రంగా వేదన చెందారని అంటారు. అంతేకాదు, తనకు ఏ రకమైన ఆర్థిక ప్రయోజనాలు కానీ, డిఏలు కానీ, ఇతరత్ర కానీ దక్కలేదని అంటారు. ప్రత్యేకించి సిపిఎస్ రద్దు చేయలేదన్న తీవ్ర ఆగ్రహం వారిలో ఉంది. అది హామీ ఇచ్చి వమ్ము చేశారని అంటారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక ప్రతి నెల జీతాలు పడుతున్నాయి.
ఇది వారికి ఒక విధంగా మేలు జరిగేలా ఉంది. అయితే కొత్త పీఆర్సీ కోసం వారు అడుగుతున్నారు. ఈసారి నలభై శాతం ఫిట్మెంట్ అయినా ఉండాలని భావిస్తున్నారు. వాయిదా వేసిన కరువు భత్యాన్ని పూర్తిగా విడుదల చేయాలని, ప్రతి ఆరు నెలలు టెన్షన్గా డిఏలను ఇవ్వాలని కోరుతున్నారు. అలాగే తమకు అన్ని విధాలుగా ప్రయోజనకరమైన తీరులో హామీలు తీర్చాలని వారు అంటున్నారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది దగ్గరవుతున్నా కొత్త పీఆర్సీ కోసం కమిటీని ఏర్పాటు చేయలేదు. అలాగే ఆర్థిక ప్రయోజనాలు కూడా పెద్దగా లేవు. దాంతో వారిలో కొంతమేర అసంతృప్తి ఉందని అంటున్నారు. అంత మాత్రం చేత వైసీపీ మీద ప్రేమ కానీ మొగ్గు కానీ లేదని కూడా చెబుతున్నారు. అయితే వైసీపీలో చేరిన వారంతా గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అనుకూలంగా చేసిన వారే అని అంటున్నారు. అందువల్ల వారు అలా మాట్లాడుతున్నారని చెబుతున్నారు. చూడాలి మరి వైసీపీలో చేరిన ఈ మాజీ సర్కారు ఉద్యోగులు ఏ రకమైన మార్పు తీసుకుని వస్తారు.